Good evening. ఈరోజు నేను ఒక వీడియో చేస్తున్నాను based on O S like Kali Linux. It's an Debian based Linux distribution. ఇది డిజైన్డ్ ఫర్ సైబర్ సెక్యూరిటీ గురించి, అనాలిసిస్ ఆఫ్ ప్రొఫెషనల్స్కి and free cross platform solution. అది ఇంక్లూడ్స్ హండ్రెడ్స్ ఆఫ్ టూల్స్ ఉంటాయి ఇందులో. Information security task like penetration testing, security research and computer forensic and reverse engineering అన్నిటికీ ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్. ఈ Kali Linux includes basic tools for security testing, network scanning and password cracking, forensic అనాలిసిస్కి ఇది చాలా యూస్ఫుల్ అన్నట్టు. సో మోస్ట్ పాపులర్ టూల్స్ ఈ కాలీ లినక్స్లో ఇంక్లూడ్ అవుతుంది. ఎన్మ్యాప్ ఉంది, మెటాస్ప్లాయిట్ ఉంది, ఎయిర్ క్రాక్ ఎన్జీ ఉంది, జాన్ the ripper అని ఉంది. అండ్ ఇది main popular with hackers and cyber security వాళ్ళకి, ప్రొఫెషనల్స్కి డిజైన్ చేసింది. పెనిట్రేషన్ టెస్టింగ్, నెట్వర్క్ సెక్యూరిటీకి చాలా యూస్ఫుల్ అన్నట్టు. సో ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ వాళ్ళకైతే ఈ కాలీ లినక్స్ డెవలపర్స్కి డిజైన్ ఓఎస్ గురించి, యాక్సెస్ గురించి, ట్వీక్ లైక్ దాని గురించి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో జస్ట్ మనం ఇప్పుడు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి దీని ఫీచర్స్ ఏముంది, అడ్వాన్స్ ఫీచర్స్ ఏంటి అన్నది ఒకసారి డౌన్లోడ్ చేసి చూద్దాము. సో నాది సైబర్ ఫోరెన్సిక్ అండ్ నాది అది ఉంది కాబట్టి నాకు ఇంకా చాలా ఇంట్రెస్టింగ్. సో ఇక్కడ నేను గూగుల్ క్రోమ్లో కాలీ లినక్స్ అని టైప్ చేశాను. అండ్ then ఇక్కడ చూద్దాము download process and all. So ఇక్కడ most advance penetration testing distribution అని ఉంది అండ్ డౌన్లోడ్ ఉంది, డాక్యుమెంటేషన్. నేను డౌన్లోడ్ క్లిక్ చేసేసి నేను డౌన్లోడ్ చేసేసుకుంటాను ఫైల్. సో ఇక్కడ ఓపెన్ సోర్స్ అని ఉంది, డెబియన్ బేస్డ్ లినక్స్ డిస్ట్రిబ్యూషన్ అని ఉంది. సో సెక్యూరిటీ సైబర్ కంప్యూటర్ ఫోరెన్సిక్స్కి చాలా యూస్ఫుల్, రివర్స్ ఇంజనీరింగ్కి. సో ఇక్కడ నా ఐఎస్ఓ ఫైల్ క్రియేట్ అయిపోయింది, కాలీ లినక్స్ ఐఎస్ఓ ఫైల్. ఇప్పుడు మనము రుఫుస్ డౌన్లోడ్ చేసుకోవాలి. For every booting of pen drive మనకి రుఫుస్ అనేది చాలా నెససరీ కాబట్టి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి రుఫుస్ అని టైప్ చేయండి అండ్ then Rufus download చేసుకోండి. సో ఆఫ్టర్ రుఫుస్ కంప్లీట్ అయిపోయినాక జస్ట్ ఇది బూటింగ్ ఆఫ్ పెన్ డ్రైవ్ గురించి మన ఐఎస్ఓ ఇమేజ్ ఏదైతే ఉందో అది రుఫుస్లో జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేసేయండి అండ్ then restart చేయండి, సిస్టమ్ రీస్టార్ట్ చేసుకోండి.
ఆయన మీకు దగ్గరేగా, నాకు కరెక్ట్.
ఏం చేయాలో నేను చెప్తానట.
అండ్ then ఇక్కడ రుఫూస్లో మనకి డౌన్లోడ్ చేసుకున్నాక మనకి లైక్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి అక్కడ రుఫూస్ అని టైప్ చేయండి. అండ్ రుఫూస్ అని టైప్ చేసి జస్ట్ ఎంటర్ ఇచ్చేయండి. అండ్ then కింద ఇక్కడ మనకి స్క్రీన్ షాట్ కనిపిస్తుంది కదా రుఫూస్, అది క్రియేట్ బూటబుల్ యూఎస్బి. ఇది ఒక స్క్రీన్ షాట్ కంప్లీట్ అయిపోయినాక ఎలా ఉంటుందని. అండ్ డౌన్లోడ్ ఆప్షన్ మనకి కింద స్క్రోల్ చేస్తే ఉంది కదా, Rufus four point three E X E standard Windows X sixty four one point four M B అది సైజు. సో ఫస్ట్ ఆప్షన్ పైన సెలెక్ట్ చేసుకొని Rufus four point three E X E download చేసుకోండి. సో ఇక్కడ రుఫూస్ ఫైల్ డౌన్లోడ్ అయిపోయింది. డౌన్లోడ్ అయిపోయినాక మన ఐఎస్ఓ ఇమేజ్ని జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలి. రుఫూస్ ఓపెన్ చేసేసి డ్రాగ్ అండ్ డ్రాప్ చేసి స్టార్ట్ చేసి తర్వాత సిస్టమ్ని రీస్టార్ట్ చేయాలి. సో ఇక్కడ మనకి ప్రాసెస్ అన్నది అయిపోయినాక ఓకే అని ఇచ్చేసి స్టార్ట్ బటన్ క్లిక్ చేసేసి సిస్టమ్ని రీస్టార్ట్ చేసుకోండి. సిస్టమ్ రీస్టార్ట్ అయినాక ఇక్కడ మనకి kali linux ఇలా కనిపిస్తుంది. సిస్టమ్ రీస్టార్ట్ ప్రాసెస్ అయిపోయినాక మనకి ఇక్కడ లాంగ్వేజ్ ఇవ్వాలి. ఇన్స్టాలేషన్ ప్రాసెస్లో లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి and location and keyboard, installation media, detect and mount installation media అని వచ్చింది కదా. ఇక్కడ ఎస్ are no అంటే నో ఇచ్చాను నేను. డిటెక్టింగ్ లింక్ ఆన్ వచ్చింది కదా ఇక్కడ local address, attempting I P V six. So ఇక్కడ మనం పాస్వర్డ్ అండ్ నేమ్ అన్నీ ఇవ్వాలి, డీటెయిల్స్ అండ్ పార్టిషన్స్ చూసుకోండి. క్లియర్ లైక్ పార్టిషన్ స్పేస్ ఉండాలి. సో నేను empty of my partition partition నేను ఫ్రీ స్పేస్ చేసుకుంటున్నాను. ఎన్టీఎఫ్ఎస్ ఇక్కడ బేసిక్ డేటా ఉంది, N T F S new technology file system. And ఇక్కడ డిలీట్ the partition అని వచ్చింది. Okay, free space, okay. And create a new partition. ఇక్కడ నేను టెన్ జీబీ ఇవ్వాలి అనుకుంటున్నా. Ten G B enough, more than enough. Okay, beginning and okay. And ఇక్కడ స్వాప్ ఏరియా కొంచెం ఇవి మనము సెట్టింగ్స్ చేసేటప్పుడు కొంచెము సెట్టింగ్స్ చూసుకొని చేసుకోవాలి.
సో ఇక్కడ partition formatting, installing the base system. కొంచెం ఈ ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది. సో ఇక్కడ ఫినిషింగ్ the installation and ఇక్కడ సర్వర్ బేస్, ఓకే, ఇక్కడ సిస్టమ్ సెటప్ అని వచ్చింది, kali linux అని వచ్చింది, Windows boot manager, loading Linux file. So ఇక్కడ చూడొచ్చు kali linux అది వచ్చింది మనకి ఇక్కడ. ఇక్కడ ఇది డెస్క్టాప్ పైన స్క్రీన్ చూడొచ్చు, new volume, trash, file system, home and features, settings, restart icon, advance options for Linux and all. ఇక్కడ ప్రాసెస్ అంతా చూడొచ్చు ఎలా ఉంది ఏంటి, మీరు సెలెక్ట్ చేసుకోండి మీకు కావాల్సింది. సో హోప్ మీకు వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you.